ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. ఆగస్టు నాలుగు. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ఆమెన్. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనం. దేవుని చేతిలో నుండి ముద్ర వేయబడిన గ్రంథమును తీసుకొనుచున్న గొర్రెపిల్లను యోహాను చూచెను. ఆయన దానిని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను, వీణలను, ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకుని ఉన్న ఆ ఇరువది నలుగురు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు. పై రెండు వచనముల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో సత్యములను మన ముందుకు తెచ్చి ఉన్నాడు. ఎంత గొప్ప రక్షకుడు, ఎంత గొప్ప రక్షణ, ఎంతో గొప్ప మిక్కిలి ఉత్తమమైన ఉద్దేశమును దేవుడు మన ఎడల కలిగి ఉన్నాడని పై రెండు వచనములలో సంక్షిప్తమై ఉన్నది. ప్రతి మాటలోనూ ఎంతో లోతైన అర్థమున్నది. అందుచేతనే నాలుగు జీవులను ఇరవై నలుగురు పెద్దలను గొర్రెపిల్ల పాదముల ఎదుట సాగిలపడి ఆయనను ఆరాధించుచుండిరి. ఆ నాలుగు జీవులు జీవించుచున్న ఆత్మలుగాను ఇరవై నలుగురు పెద్దలు నిజమైన సంఘమును గురించి మాట్లాడుచున్నారు. ఆయన తన స్వరక్తముతో తమ్మును విమోచించినందున నీవే యోగ్యుడవు అని చెప్పుచున్నారు. వీరు యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిపూర్ణ సంఘమును లేదా తన రక్తముచే విమోచింపబడిన వారిని, ఆయనచే కొనబడిన ఆయన సొత్తును సూచించుచున్నారు. వారు స్తుతిగీతం ఎత్తి పాడుచున్నారు. వారికి ఈ భూమి మీద రక్షణ విషయమైన అనుభవము ఉన్నప్పటికీ ఆయనను గూర్చిన సంపూర్ణ జ్ఞానము, అనగా ఆయన ఎవరు, వారిని వెతికి విమోచించుటలో ఎంత గొప్ప ప్రేమను ఆయన కనపరిచి ఉన్నాడు, వారిని పాపము నుండి విమోచించుటకు ఎంత శక్తిని కలిగి ఉన్నాడు మరియు ఎంత గొప్ప శక్తిని వారు ఆయన నుండి పొందబోచున్నారను సంపూర్ణ జ్ఞానము వారికి లేదు.
అయినప్పటికీ వారు ఆయన ఎడల ఎంతో కృతజ్ఞత గలవారై ఆయన పాదములపై పడి ఆయనను ఆరాధించుచున్నారు. గొర్రెపిల్ల వచ్చి ఆ గ్రంథమును తీసుకున్నంత వరకు ఆ పెద్దలు నిశ్శబ్దముగా కూర్చుండి ఉన్నారు. కానీ ఎప్పుడైతే దేవుని గొర్రెపిల్ల వచ్చి గ్రంథమును తెరిచెనో ఆయన ఎందుకు వారిని వెదకి రక్షించి వారిని క్షమించెనో తెలుసుకొనిరి. ఆయన వారిని రాజులుగాను యాజకులుగాను చేసి భూలోకమును నిత్యము ఏలువారిగా చేయవలనని కోరుచున్నాడు. ఇది తెలుసుకున్న తర్వాత ఆయన ఎడల పెద్దలు ఎంతో కృతజ్ఞత గలవారై ఆయన ఎదుట సాగిలపడి, ఓ దేవా, నీవు ఘనత మహిమ ప్రభావము పొందనర్హుడవు అని గొప్ప స్వరముతో చెప్పిరి. మనము పరమునకు చేర్చబడినప్పుడు ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిని ప్రతి జనమును మనము చూచెదము. మరియు నరమాంస భక్షకులు అనాగరికులను అక్కడ ఉందురు. దేవుడు తన కృపచేత ప్రతి వంశము నుండి ప్రతి జాతి నుండి ఆయా భాషలు మాట్లాడు ప్రజల నుండి మనుషులను వెతికి వారిని రక్షించి తన కొరకు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.